నువ్వు ఎక్కడేనా?
శ్రీ బడేటి చంటి గారిని, శ్రీ పార్థసారథి గారిని ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాను.
సెవెంత్ దాకా ఉందా? సెవెంత్ వరకు ఉంది. ఎయిత్
సరస్వతి.
అర్థమవుతుంది మీకు కూడా 10thలో ఎవరైనా జాయిన్ చేయాలి. ఓకే, అంటే మీకనే కాదు, మీ టీచర్లందరికీ కూడా, గవర్నమెంట్ టీచర్లందరికీ కూడా భవిష్యత్తులో బాగుండాలంటే మీకు ఇప్పుడు అన్ని సదుపాయాలు కల్పిస్తారు. ఓకేనా? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ గారు ఉన్నారో స్కూల్లో ఒక విద్యని సమూల మార్పులు చేస్తూ మరి స్కూల్ని అన్నింటినీ కూడా ఏదైతే రీమోడల్ చేయాలని అనుకున్నారో అందులో భాగంగానే మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి చాలా స్కూల్ని అప్గ్రేడ్ చేయడం, కొన్ని ప్రైమరీ స్కూల్ చేయటం, కొన్ని ఎక్కడైతే పిల్లలు లేరో స్ట్రెంత్ లేని దగ్గర టీచర్లను తగ్గించుకోకుండా ఏ స్కూలు కూడా మొయ్యకోకుండా ఒక్క విద్యార్థి ఉన్నా కూడా ఆ స్కూల్ని రన్ చేసేటట్టుగా అన్నీ కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఏదైతే ఇక్కడ అప్పర్ ప్రైమరీ స్కూల్ ఉందో దీన్ని 10th వరకు కూడా అప్గ్రేడ్ చేయడం జరిగింది. ఇందులో 11 మంది టీచర్లు చేస్తున్నారు, 105 మంది స్ట్రెంత్ ఉంది. ఈ సంవత్సరం ఎవరో కూడా 10thలో ఇంకా జాయిన్ అవ్వాలి దీంట్లో తెలియకపోవటం వల్ల, ఇది తెలియవలసిన బాధ్యత అందరికీ ఉంది కాబట్టి మీడియా పరంగా ఇక్కడ నుంచి ఇక్కడ 10th run అవుతుంది. ఎవరైనా ఈ ఇయర్లోనే 10thలో జాయిన్ అయితే వాళ్ళకు కూడా ఎడ్యుకేట్ చేయడం జరిగింది. లేదు అని అంటే ఇక్కడ ఎవరైతే ఇప్పుడు 9th చదువుతున్నారో వాళ్ళని 10thకి అప్గ్రేడ్ చేయడం జరుగుద్ది. కాబట్టి ఈ స్కూల్లో అన్ని సౌకర్యాలు ఉన్నాయి. లోకేష్ గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్క విద్యార్థికి కూడా మధ్యాహ్నం భోజనం కానీ, అలాగే పుస్తకాలు కానీ, అలాగే స్కూల్ బ్యాగు, యూనిఫామ్ కానీ అన్నీ కూడా అందజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రులు కూడా ఇప్పుడు కూడా టీచర్లు ఏ విధంగా ఉన్నారంటే స్పేర్ పెట్టారు ప్రతి స్కూల్లో కూడా. మాకు తెలిసి ఏలూరు నియోజకవర్గానికి ఇప్పటికి 25 మంది టీచర్లు స్పేర్లో ఉన్నారు. ఇంకొక 35 మంది అలాట్మెంట్ అవుతారు. అంటే 60 టీచర్లు ఏ స్కూల్లో కూడా ఇబ్బంది లేకుండా ఉండటం కోసం ఆ 60 మందిని కూడా ఎక్కడ కావాలంటే అక్కడ ఉపయోగించుకుంటారు. ఆ విధంగా అన్ని చర్యలు తీసుకున్నారు. దీన్ని మరి పిల్లలు ఉపయోగించుకోవాలి. తల్లిదండ్రులు కూడా స్కూల్లోకి వచ్చి పేరెంట్స్ కమిటీని కూడా వేశారు. ఆ కమిటీలో కూడా ఏదైనా లోపాలు ఉంటే అదైతే స్కూల్ యజమాని దృష్టికి తీసుకెళ్తే అవి కూడా సరిచేస్తారు. దీన్ని అందరూ కూడా వినియోగించుకుని పిల్లలు బాగా చదువుకోవాలి. అలాగే టీచర్లు కూడా వాళ్ళని ప్రైవేటు స్కూళ్ళకి ధీటుగా వాళ్ళకి చెప్పి వాళ్ళకి మార్కులు వచ్చేటట్టుగా చేయాలని సందర్భంగా వాళ్ళందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. ఈ రోజున పవర్పేటలో ఉన్నటువంటి మున్సిపల్ అప్పర్ ప్రైమరీ స్కూల్ని మరి అప్గ్రేడ్ చేస్తూ ఏలూరు శాసనసభ్యులు వారు గవర్నమెంట్లో నుంచి మన ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు అయినటువంటి లోకేష్ గారుతో మాట్లాడి మరి స్కూల్ని అప్గ్రేడ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇది స్థానికంగా ఎన్నో సంవత్సరాల నుంచి పవర్పేటలో ఉన్నటువంటి స్కూలు. మరి ఇక్కడ పాష్ ఏరియా కాబట్టి పిల్లలందరూ బాగా చదువుకు ఇటు పక్కన ఉన్నటువంటి కాలనీస్ కానివ్వండి, పాండురంగాపురం, అట్లాగే మన చిట్టివలసల పాకలు ఏరియాలో ఉన్నటువంటి పిల్లలు వేరే ప్రదేశాలకు వెళ్ళి 10th class 9th class చదువుతున్నారు కాబట్టి ఆల్రెడీ ఎగ్జిస్టింగ్గా ఉన్నటువంటి 8th class వరకు ఈ అప్పర్ ప్రైమరీ స్కూల్లో ఉన్నది. మరి 165 మంది పిల్లలు ఈ స్కూల్లో చదువుకుంటున్నారు. వాళ్ళని అప్గ్రేడ్ చేస్తూ మరి ఈ సంవత్సరం 8th అయిపోయినటువంటి పిల్లల్ని 9thలోకి రావడం, అట్లాగే 10th క్లాస్కి సంబంధించినటువంటి మరి కొంతమంది స్టూడెంట్స్ని 10th class education కూడా ఈ సంవత్సరం నుంచి మొదలు పెడుతున్నారు కాబట్టి స్కూల్లో మరి వాళ్ళని కూడా జాయిన్ చేసుకునే దిశగా మరి ఎమ్మెల్యే గారు కృషి చేసి దీన్ని మరి హై స్కూల్ కింద ప్రమోట్ చేయడానికి మరి తీసుకురావడం జరిగింది. చాలా సంతోషం. పవర్పేటలో ఈ స్కూల్ని మరి అప్గ్రేడ్ చేస్తూ హై స్కూల్ కింద మార్చడం చాలా సంతోషం. పిల్లలందరూ కూడా బాగా చదువుకోవాలని చెప్పేసి ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి గారి యొక్క ముఖ్య ఉద్దేశం. మరి ఏలూరు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి 75 మున్సిపల్ స్కూల్స్కి సంబంధించినటువంటి 10th class పిల్లలు కానివ్వండి, 7th class పిల్లలు బాగా చదువుకొని ఉన్నత స్థాయికి ఉన్నత స్థితికి వెళ్ళడానికి ఆయన సాయశక్తులుగా కృషి చేస్తూ మరి ఆయన దగ్గరికి ఎవరన్నా పని మీద వచ్చి ఆ పని అయిపోయిన తర్వాత సాధారణంగా ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి పట్టుకొస్తూ ఉంటారు, స్వీట్ ప్యాకెటో లేకపోతే ఇంకోటో ఇంకోటో. నా దగ్గరికి అవి ఏమీ తీసుకురావద్దు, నేను గెలిచిన కాడి నుంచి మరి నా టెన్యూర్ అంతవరకు కూడా పుస్తకాలు, పెన్నులు, పిల్లలు చదువుకోవడానికి ఉపయోగపడేటువంటి పరికరాలు తీసుకొచ్చి నాకేముండాయి, నేను లేని పిల్లలకి ఇస్తానని చెప్పేసి మరి ఒక వాయిస్ ఇవ్వడం ద్వారా మరి ఏలూరు నగరంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా స్థానిక శాసనసభ్యులు వారిని కలవడానికి వచ్చినప్పుడు మరి పుస్తకాలు, పెన్నులు అన్నీ తీసుకొస్తున్నారు. అవన్నీ కూడా వీళ్ళ ఆఫీసు నుంచి లేని పిల్లవారికి పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి పిల్లలందరూ కూడా బాగా చదువుకొని అభివృద్ధి చెందాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.